Sabarimala Ayyappa ఆలయం దక్షిణ భారతదేశంలో అత్యంత ప్రసిద్ధమైన ఆలయాల్లో ఒకటి. అటువంటి ఆలయంలో జరిగిన ఓ స్కామ్ ఇప్పుడు కేరళ రాష్ట్రాన్నే కాదు, యావత్ భారతదేశాన్నే షేక్ చేస్తోంది. అంతేకాదు, ఇప్పుడు తమిళనాడు, కేరళ రాజకీయాలను కూడా కుదిపేస్తోంది. అసలు స్వామివారి బంగారం ఏమైంది? స్వామివారికి సంబంధించిన 45 కిలోల బంగారు తామరపత్రాలు దొంగిలించిన దొంగలు ఎవరు? ఆ పోయిన బంగారం విలువెంత? స్వామివారి బంగారం కేరళ నుంచి చెన్నై వరకు ఎలా చేరింది? స్వామివారి ఆలయంలో జరిగిన రెండో స్కామ్ గురించి తెలియాలి అంటే ఈ స్టోరీ చూద్దాం. తిరుమల వెంకటేశ్వర స్వామిల శబరిమల అయ్యప్ప స్వామికి బంగారు ఆభరణాల అలంకరణ చేసేవారు కాదు, సాధారణ రీతిలో అయ్యప్పను పూజించేవారు. అయితే 1998లో బిజినెస్ మ్యాన్ విజయ్ మాల్యా స్వామివారికి బంగారు ఆభరణాలను విరాళంగా ఇచ్చారు. అప్పటి నుంచే అయ్యప్ప స్వామి ఆలయంలో తామర పత్రాలను, బంగారు విగ్రహాలను చేయించడం మొదలు పెట్టారు. అయితే స్వామివారి ఆస్తులన్నీ టీడీపీ ఆధ్వర్యంలోనే ఉంటాయి. అంటే ట్రావెన్కోర్ దైవాంశ బోర్డు. ఈ బోర్డు కేరళ హైకోర్టు ఆదేశాల ప్రకారమే నడుచుకోవాలి. హైకోర్టు ఆదేశాలు లేకుండా ఎటువంటి దేవుడి వస్తువులను బయటకు తీయకూడదు, పంపకూడదు. కానీ కొత్త బంగారు పోత తాపడాలను ఇస్తానని ఉన్నికృష్ణన్ అనే దాత చెప్పడంతో శబరిమల అయ్యప్ప ఆలయం మేనేజ్మెంట్ వాటిని తీసుకెళ్లి 2019లో చెన్నైలోని ఓ సంస్థకు అప్పగించారు. ఈ క్రమంలో 42.8 కిలోల బంగారాన్ని చెన్నైకి పంపారు. అయితే ఈ బంగారం తిరిగి తీసుకొచ్చేటప్పుడు సుమారు 4.5 కిలోల బంగారం మాయమైంది. అంతేకాకుండా ఆలయ రికార్డుల్లో ద్వారపాలక విగ్రహాల్లో ఉన్న గోల్డ్ ప్లేటెడ్ కాపర్ షీట్లను ఆలయ పరిపాలక బోర్డు కేవలం కాపర్ షీట్లు అని మాత్రమే నమోదు చేయటం అనుమానాలకు దారితీసింది. ఇలా ఈ స్కామ్ బయటకు వచ్చింది. బంగారపు ప్లేట్స్ ని కేరళకు పంపించే ముందు ఇచ్చే రవాణా డాక్యుమెంట్లలో కూడా స్పష్టమైన లెక్కలు లేకపోవటం అప్పట్లో సంచలనమైంది. అది కూడా హైకోర్టు ఆర్డర్స్ లేకుండా రూల్ బ్రేక్ చేయడంతో అప్పట్లో కోర్టు కూడా సీరియస్ అయింది. అయితే తమ వద్దకు తీసుకొచ్చినప్పుడు ఆ తాపడాల బరువు 38.28 కిలోలు మాత్రమే ఉందని చెన్నై సంస్థ చెప్పడం అసలు వివాదానికి కారణమైంది. అంతేకాకుండా శబరిమల ఆలయం నుంచి ఆ బంగారు తాపడాలను తీసిన 40 రోజుల తర్వాత వాటిని చెన్నై సంస్థకు అందించినట్లు విచారణలో తేలింది. ఈ మొత్తం వ్యవహారంపై ఇప్పటికే కేరళ హైకోర్టు అనేక అనుమానాలకు లేవనెత్తింది. ఒకేసారి తాపడాల బరువు 4.52 కిలోలు తగ్గడం ఏంటని ప్రశ్నించింది హైకోర్టు. ఈ ఘటనను చాలా తీవ్రంగా పరిగణించింది కోర్టు. వాటిని తిరిగి అమర్చినప్పుడు బరువెందుకు చూడలేదని నిలదీసింది. అదే సమయంలో ముందుగా ఎలాంటి అనుమతి లేకుండా ద్వారపాలక విగ్రహాల బంగారు తాపడాలను మరమ్మతుల కోసం తీసుకెళ్లడం పైన కూడా సీరియస్ అయింది. అయితే అప్పటికే దేవాలయంలో ఈ బంగారం మాయం వివాదంపై కోర్టు కేరళ గవర్నమెంట్ ని, పోలీసులను పూర్తి సమాచారం తెలుసుకోమని ఆర్డర్స్ పాస్ చేసింది. ఇలా ఈ వ్యవహారం సాగుతుంటే కేరళ ప్రభుత్వం ఇది ప్రతిపక్షాల కుట్ర అని చెబుతోంది. కానీ భక్తులు మాత్రం ఒకటే మాట అడుగుతున్నారు, మాయమైన స్వామివారి బంగారానికి సమాధానం ఎవరు చెబుతారు అని. కానీ దానికి ఇప్పటికి కూడా సమాధానం లేదు. అయితే ఇక్కడ విచిత్రం ఏమిటంటే శబరిమల ఆలయం ప్రాజెక్టు స్పాన్సర్ ఉన్నికృష్ణన్ పొట్టి విచిత్ర అభ్యర్థన చేశారు. 2019 డిసెంబర్ 9వ తేదీన టీడీపీకి ఓ లెటర్ రాశారు. ఆ లేఖలో శబరిమల గర్భగుడి ప్రధాన ద్వారం ద్వారపాలకుల బంగారు పనులు పూర్తయిన తర్వాత నా వద్ద కొంత బంగారం మిగిలింది, ఈ బంగారాన్ని టీడీపీ సహకారంతో సహాయం అవసరమైన ఓ నిజాయితీ గల బాలిక వివాహానికి ఉపయోగించాలని నేను కోరుకుంటున్నాను. ఈ విషయంలో దయచేసి మీ విలువైన అభిప్రాయం తెలియజేయండి అని పొట్టి రాసిన ఈ లెటర్ కేసుకు హైలైట్. అయితే ఇక్కడే ఇంకో విషయం కూడా మనం తెలుసుకోవాలి. ఉన్నికృష్ణన్ పొట్టి ఆలయ విగ్రహాలకు, విలువైన వస్తువులకు తన సొంత ఖర్చుతో బంగారు పోత వేయించడానికి టీడీపీ నుంచి అనుమతి పొందాడు. ఇందుకోసం టీడీపీ మొత్తం 42.8 కిలోల బరువున్న వస్తువులను చెన్నైలోని ఉన్నికృష్ణన్ పొట్టికి చెందిన స్మార్ట్ క్రియేషన్ కు అప్పగించింది. అయితే బంగారు పోతతో కప్పిన రాగి పలకలను ఆలయానికి తిరిగి తీసుకువచ్చేసరికి వాటి బరువు 38.25 కిలోలకు తగ్గిపోయింది. అప్పుడు ఎవరైనా ఏం చేస్తారు? ఏం జరిగింది, ఎలా జరిగిందో విచారణ చేస్తారు. కానీ ఈ బరువు ఇలా తగ్గిపోయినా కూడా టీడీపీ అదే ఉన్నికృష్ణన్ పొట్టికి ఈ సంవత్సరం మరో బంగారు పోత ప్రాజెక్టును అప్పగించడం ఇక్కడ కొసమెరుపు. ఇది ఇలా ఉంటే కేరళలోని శబరిమల ఆలయం బంగారం స్కామ్ రాజకీయంగా మారిపోవడంతో కాంగ్రెస్, బీజేపీ పార్టీలు ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డుపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేయడం మొదలుపెట్టడంతో ఈ వివాదం తీవ్రం కావడంతో కేరళ హైకోర్టు జోక్యం చేసుకుని దీనిపై దర్యాప్తు చేయడానికి ఓ ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయాలని హైకోర్టు ఆదేశించింది. అంతేకాదు, బంగారం మిస్సింగ్ పై క్రిమినల్ కేసు నమోదు చేసి 6 వారాల్లోగా దర్యాప్తు నివేదికను సమర్పించాలని సిట్ను ఆదేశించింది. అయితే బంగారం మిస్సింగ్ అయినట్లు నిర్ధారించిన తర్వాత న్యాయమూర్తులు రాజా విజయ రాఘవన్ వి, కేవి జయకుమార్తో కూడిన ధర్మాసనం ఈ ఆదేశాలు జారీ చేశారు. ఈ మాయమైన బంగారం మొత్తం విలువ 5.5 కోట్లు ఉండొచ్చని అంచనా. అయితే ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటంటే ఈ వివాదం ఇలా సాగుతూ ఉండగానే నేషనల్ మీడియా సంస్థలు స్టింగ్ ఆపరేషన్ నిర్వహించారు. ఇందులో కొన్ని సంచలన విషయాలు బయటపడ్డాయి. అప్పట్లో మలయాళ నటుడు జయరాం ఇంట్లో పూజ నిర్వహించడం కోసం ఆ విగ్రహాలను అక్కడికి తరలించారట. అంటే ఈ 40 రోజుల గ్యాప్ లో ఏదో జరిగింది, దానికి దీనికి ఖచ్చితంగా సంబంధం ఉండే ఉంటుందంటున్నారు. బంగారం పూత కోసం తీసిన ఆ విగ్రహాలను నేరుగా షాప్ కి తీసుకెళ్లకుండా కొన్ని ప్రైవేట్ ఆలయాలకు, వివిధ ప్రదేశాలకు తరలించి పూజలు నిర్వహించారు. అలాగే మలయాళ నటుడు జయరాం ఇంట్లో పూజ కోసం ఆ విగ్రహాలను తరలించారు. బంగారు కవచాలను జయరాం ఇంట్లో పూజలో పెట్టారు. మళ్లీ పూజ అయిపోయాక శబరిమలకు తరలించారు. అలా విగ్రహాలను నేరుగా షాప్ కి కాకుండా ప్రైవేట్ ప్లేసులకి, వివిధ ప్రదేశాలకు ఎందుకు తరలించారు అనే అనుమానం వ్యక్తమవుతోంది. ఇక ఇది ఇలా ఉంటే ఇక్కడ మరో స్కామ్ జరిగింది. 2018లో స్వామివారి యోగ దండాన్ని బంగారు పూత పూయించేందుకు ఆలయం నుంచి తీసుకెళ్లారు. అయితే పూత పూర్తయిన తర్వాత దండం కొత్తదిగా తయారై ఆలయానికి తిరిగి వచ్చింది. కానీ ఇది ఇప్పుడు మాయమైంది. ఆ దండాన్ని ఆలయంలో నుంచి బయటకు తీసుకెళ్లారు, కానీ తిరిగి తీసుకురాలేదు. ఇక అదే సమయంలో రుద్రాక్షమాల కూడా బంగారు పూత పూయించాలని భావించిన కేరళ హైకోర్టు దానికి అనుమతి ఇవ్వలేదు. దీంతో ఆ మాలను బయటకు తీసుకెళ్లే అవకాశం రాలేదు. కానీ ఇప్పుడు యోగదండం, రుద్రాక్షమాల రెండూ కనిపించకుండా పోయాయి. ఈ విలువైన వస్తువుల గురించి స్ట్రాంగ్ రూమ్ రిజిస్టర్లో ఎలాంటి ఎంట్రీ లేదు. తోకాలు, రికార్డులు, రిజిస్ట్రేషన్ అన్ని గోప్యంగా ఉండిపోయాయి. ఇది ఆలయ పరిపాలనపై తీవ్రమైన ప్రశ్నలు లేవనెత్తుతోంది. ఇలా శబరిమల బంగారం స్కామ్ రోజు రోజుకో మలుపు తిరుగుతోంది. ఆలయ పవిత్రతను కాపాడుకోవాల్సిన వారు ఇలా దేవస్థానాలను దోచేసుకుంటున్నారు. కేవలం ఇది కేరళలోనే కాదు, చాలా చోట్ల జరుగుతుంది. మనం చేసే దానం విరాళాలు స్వామివారికి, అమ్మవార్లకు సరిగ్గా ఉపయోగిస్తున్నారా? ఎక్కడైనా అవకతవకలు జరుగుతున్నాయా అనే ప్రశ్న ఈ ఘటనతో ప్రతి భక్తుడి గుండెల్లో మొదలవుతుంది. ఇటువంటి స్కామ్ గుడిలో జరగకుండా ఉండాలంటే ప్రభుత్వాలు సరికొత్త రూల్స్ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ దొంగలకి అయ్యప్ప స్వామి శిక్ష విధిస్తాడా? మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ బిజినెస్ కి సేల్స్ లీడ్స్ కావాలా? మీ ప్రొడక్ట్స్ మార్కెట్ లో సేల్ చేయాలా? మీరు మీ బ్రాండ్ ని ప్రమోట్ చేయాలనుకుంటున్నారా? Real estate, product sales, doctors, training centers, stock market, webinars, astrology, ఎవరైనా మీ బిజినెస్ ఏదైనా సరే మాతో జాయిన్ అవ్వండి. రోజుకి కోటి మందికి రీచ్ అయ్యేలా మేమే ప్రమోట్ చేస్తాం. ఒక్క వీడియో 10 ప్లాట్ఫామ్స్ లో యూట్యూబ్, ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్. ఒక్క వీడియో రోజుకి కోటి మందికి రీచ్. మీరు కొలాబరేట్ అయితే మీ బిజినెస్ సేల్స్ అండ్ లీడ్స్ మేమే జనరేట్ చేస్తాం. ఇప్పుడే మమ్మల్ని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన మా వాట్సాప్ నెంబర్ 9100683666.